ఉదయం 9:30-10 గంటలప్పుడు ఇలా జరిగింది అని చెప్పారు. మా హోసన్నా మందిరానికి 5 నిమిషాల ప్రయాణం అంతే. డాక్టర్ జాన్ వెస్లీ గారి చర్చికి 3 నిమిషాల ప్రయాణం అంత దూరంలోనే ఈ దుర్ఘటన సంభవించింది. ఈ సమాచారం వినిన వెంటనే నివ్వెరపోయాం, నిర్ఘాంతపోయాం. మనస్సులో అనుకున్నాం, ఇది అబద్ధమై ఉండాలి, వారు జీవించాలి అని. కానీ ప్రభు యొక్క చిత్తము సంకల్పం ఎవరు మార్చలేరు గనక ప్రార్థన చేసాం. ప్రాముఖ్యంగా సహోదరులు దేవుని ద్రాక్ష తోటలో మా అందరితో పాటు జత పనివారిగా ఉంటూ అనతి కాలంలోనే ప్రపంచ క్రైస్తవ సమాజంలో కోట్ల మంది యొక్క అభిమానాన్ని, ప్రేమని చూరగొన్నారు అంటే ప్రభు వారికి ఇచ్చిన వరము యొక్క పరిమాణం చొప్పున ప్రజ్ఞ వివేకములు కలిగిన ఆత్మను అనుగ్రహించి ఈ పరిశుద్ధ లేఖనాల మీద అత్యంత ప్రావీణ్యతని వారికి ప్రభు అనుగ్రహించి యేసు ప్రభు చెప్పినట్లుగా విరోధులు కాదనడానికి వీలు కాని వాక్కుని, జ్ఞానాన్ని వారికి ప్రసాదించి క్రైస్తవ సమాజానికి ఎనలేని సేవలు అందించారని చెప్పడంలో ఏ సందేహం లేదు. ముఖాముఖిగా అయితే వారితో కలవలేదు, కానీ సభల్లో ముందు రోజు వారు, తర్వాత రోజు నేను, ఈ విధంగా సభల్లో వెళ్తూ ఉండేవాళ్ళమి. అయితే ఈ వేదిక మీద ఉన్న సేవకులందరిని బట్టి అందరి కోసం ప్రతినిత్యం హోసన్నా మినిస్ట్రీస్ ప్రార్థన చేస్తున్నారని చెప్పడంలో మనకున్న ఒకే ఒక్క శుభప్రదమైన నిరీక్షణ, ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వారు, మనము, మనము వారు అందరూ కలిసి యుగాయుగములు ప్రభుతో నిలిచి ఉండబోతున్నాం. వారు మనతో లేరు అనుకోవడం కంటే కూడా ప్రభు కవిగిటుకు వెళ్ళి చేరారు. వికేఆర్ గారు కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టారు, యేసు ప్రభు కవిగిట్లో వారు ఇలా ప్రభు చూస్తున్నట్లుగా. మొన్నటి రోజున నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆత్మలో ఆవేశపూరితులై ప్రార్థన చేశాను. స్టెఫన్ గనక హతసాక్షిగా మార్చబడుతున్న సందర్భంలో తండ్రి కుడి పార్శ్వమందు కూర్చోవలసిన ప్రభు లేచి నిలవబడి ఉన్నారట. ఎందుకంటే నా సేవకుడు అంటే మనం ప్రభువుకి రెస్పెక్ట్ ఇవ్వాలి, కానీ ఒక సేవకుడు యథార్థముగా దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తం పానార్పణముగా పోయబడిన స్తెఫను కోసం యేసు ప్రభు నిలవబడి మరీ పరలోకానికి ఆహ్వానించారు. అదే రీతిగా మన సహోదరులు ప్రవీణ్ గారు ఈ లోకంలో కన్ను మూసిన మరుక్షణం ప్రభు లేచి నిలవబడి ఆయన సన్నిధికి ఆయన కవిగిట చేర్చుకున్నారని చెప్పడంలో ఏ సందేహం లేదు. ఆ క్రైస్తవ సమాజం మరింత ధైర్యముగా మిక్కటమైన ఐక్యత కలిగిన వాళ్ళమై మనమందరము ఒక్కటే అనే సంకేతం ఇది మొదలుకొనైనా ప్రపంచానికి మనం తెలియపరచగలిగితే ఈ ప్రపంచం ఎదుట ఏ పాతాళపు పునాదులు కూడా నిలవబడలేవనే సందేహమే లేదు. ప్రభు చెప్పారు, గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది బహుగా ఫలించదని ఒక సేవకుడు ప్రభు నిద్రించారు. ఇలాంటి యవన బిడ్డల కోత విస్తారమై ఉండగా, నిజమే, వాస్తవంగా సేవ చేయాల్సింది సేవకులు, కానీ వారు వ్యాపారాలు చేసుకుంటూ అనేకమైన సామాజిక బాధ్యత కలిగిన వారే. దేవుని రాజ్యం విస్తారంగా ఉంది గనక, కోత విస్తారంగా ఉంది, పనివాడు తక్కువగా ఉన్నారు గనక రెండు రకాలుగా సామాజికంగాను దేవుని సంఘాలకి ప్రయోజనకరమైన పాత్రగా ప్రభు వారిని వాడుకున్నారు. మంచి పోరాటాన్ని పోరాడారు. నిశ్చయముగా నా తండ్రి వాడబారని కిరీటముతో వారిని అలంకరించి పరలోకములో మనందరి ముందు ఆయనని ప్రశంసించును గాక. సమయాన్ని అనుగ్రహించిన పెద్దలకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
Thank you very much అయ్య గారు. ఒక్క నిమిషం, దయచేసి నా లెఫ్ట్ సైడ్ లో ఉన్న వారందరూ కూడా దయచేసి మీరు బ్యాక్ సైడ్ వెళ్ళి కూర్చోనండి ప్లీజ్. ఎవరైతే ట్రిబ్యూట్ చెప్తారో కేవలం వారు మట్టుకే ఇక్కడ ఉండాలా, మిగతా వారందరూ కూడా దయచేసి మీకు బ్యాక్ సైడ్ సీట్స్ ఉన్నాయి. ఒకవేళ అక్కడ లేని ఎడల నా రైట్ సైడ్ కూడా ఖాళీగా ఉన్నాయండి, నా రైట్ సైడ్ ఖాళీగా ఉన్నాయి, దయచేసి మీరు వెళ్ళవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇటు ఈ సమయంలో శోక సాంద్రంలో మునిగి ఉన్న ఒక తల్లి యొక్క దేవుని ప్రేమ కనపరుస్తూ ఉంటుండగా పగడాల మరియమ్మ గారు, పగడాల ప్రవీణ్ గారి అమ్మగారు మన మధ్యన ఉన్నారు. కాబట్టి వారు దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండండి. I request you to please don't shout. This is a sanctuary. We should maintain the sanctity of the sanctuary. ఈ క్రౌడ్ కొంచెం ముందుకు వెళ్ళాలండి. దయచేసి నా లెఫ్ట్ సైడ్ లో ఉన్న వారందరూ మీరు వెళ్ళి కూర్చోనండి. ఇక్కడ క్రౌడ్ ఎవరు కూడా ఉండమాకండి. ఈ సమయాన్ని నేను పగడాల మరియమ్మ గారికి ఇస్తున్నాను. అమ్మ.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ప్రవీణ్ కుమార్ వాళ్ళ మదర్ను.
అయ్యా, మీరు ఈ విధంగా మీరు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు మీరు మాట్లాడుతుండ్రో నాకు అర్థం కావట్లేదు. Why you are shouting? Please, I request you to please don't shout.
నేను ప్రవీణ్ కుమార్ వాళ్ళ మదర్ను. మీరందరూ ఇంతమంది నా బిడ్డ ప్రేమ మీరెంత ఇక్కడికి వచ్చినందుకు నిజంగా నాకు హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీరందరూ నా ప్రవీణ్ యొక్క కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. చిన్న పిల్లలు ఇద్దరు, మన మన్లు, నా పెద్ద కుమారుడు, మీరందరి కోసము మీరు ప్రార్థించాలని వేడుకుంటున్నాను. మీ అందరికీ మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను.
అందరికీ నా వందనాలండి. మాటల్లో చెప్పలేని మహత్తరమైన కార్యం ఇక్కడ జరుగుతుందని నేను భావిస్తున్నాను. ప్రభు యొక్క పరిశుద్ధాత్మ మన యందు ఉందని నేను భావిస్తున్నానండి. మరి ప్రవీణ్ చేసినటువంటి ప్రతి ఒక్క చిన్న పనిని మీరు ఆదరించి ఇంతవాన్ని చేసినందుకు ఎంతగానో రుణపడి ఉన్నామండి. మరి మా కుటుంబం తరపున, ఆయన భార్య పిల్లల తరపున, ఆ తల్లిగారి తరపున, ఆయన చేస్తున్నటువంటి మినిస్ట్రీ తరపున మీకు మరొకసారి thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను ఎంత చెప్పినా మా చేరని మాటలు. ఈ ఇంతటి పెద్దటి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన బ్రదర్ని చాలా చాలా వాళ్ళ టైం అంతా కూడా పక్కన పెట్టి ఈ ఈవెంట్ను మరి ముందుకు జరిపించాలని సహృదయంతో వచ్చినటువంటి ప్రతి ఒక్క పాస్టర్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ప్రార్థనలో మా కుటుంబాన్ని ఉంచుతారని నమ్ముతున్నాను. మరి జరగబోతున్నట్టు ఈవెంట్లో ఎటువంటి హాని లేకుండా, ఎటువంటి ప్రమాదం లేకుండా పూర్తి శాంతివంతంగా ముగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Praise lord అండి అందరికీ. నా పేరు జ్యోతి. ప్రవీణ్ పగడాలకు మేనత్తను. మేము కడపలో ఉంటాము. మేము పెళ్లి కానప్పటి నుంచి నాకు ప్రవీణ్ పగడాలతో మా ఆడబిడ్డ మేము అందరం ఒక కుటుంబం లాగా. అసలు ప్రతి చిన్న విషయమైనా కానీ ప్రవీణ్ సలహా, చిన్నవాడైనా కానీ ప్రతి సలహా తీసుకొని మా కుటుంబంలో ఎంతో ఆదరణగా ఉండేవాడు. ఈ విషయం మేము జీర్ణించుకోలేకపోతున్నాము. కానీ ప్రతి ఒక్కరు మా కుటుంబం పక్షాన, మా ప్రవీణ్ పక్షాన, కిరణ్ పక్షాన, మా అక్క పక్షాన అందరూ ఎంతో వచ్చి మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు. గత 3 రోజుల నుంచి మా కుటుంబం ఎంతో దుఃఖాక్రాంతులు అయినా కానీ మీ అందరూ మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంతగా ఇంతగా మాట్లాడించినందుకు నీకు ఎంత చాలా చాలా వందనాలండి. ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి, మా బాబును ప్రేమించి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఒకటే.
నేను రాకేష్ పగడాల మాట్లాడుతున్నాను. నాకు ప్రవీణ్ పగడాల వచ్చి నాకు బావ అవుతారు. నాకు మొత్తము అంతా నాకు మా బావనే.